Hello everyone, welcome back to my channel Veera AJ vlogs. ఈరోజు అయితే ఈ వీడియోలో శారీకి కుచ్చులు చేసుకుంటాం కదా, పట్టు చీర కానీ డైలీ వేర్ శారీ కానీ మనకి పార్టీ వేర్ శారీస్ కానీ ఏ శారీస్కైనా ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది బిజినెస్ లాగా కూడా చేసుకోవచ్చు ఒకవేళ కొంచెం ట్రై చేశారంటే. ఫస్ట్ అయితే నేను ఎగ్జామ్ ప్యాడ్ తీసుకున్నాను. ఆ తర్వాత మనకి సిల్క్ థ్రెడ్స్ అనేవి బయట దొరుకుతాయి. అవి మీకు ఏ కలర్ కావాలో శారీని బట్టి తీసుకోండి, లేదంటే కాంట్రాస్టెడ్ కలర్స్ అయినా తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత నేనైతే ప్యాడ్కి 200 టైమ్స్ చుట్టాలన్నమాట మనము, లేదంటే చిన్నగా కార్డ్బోర్డ్ తీసుకొని దానికైనా 200 టైమ్స్ చుట్టాలి. అదైతే ఒకటొకటి చేసుకుంటూ వెళ్ళాలి చిన్న కార్డ్బోర్డ్ అయితే. లేదు ఇట్లా ప్యాడ్కి చుట్టుకుంటే మనకి మినిమం 7 to 8 వరకు వస్తాయి అన్నమాట టాజిల్స్ అనేవి. ఇంకా 200 టైమ్స్ చుట్టుకున్న తర్వాత ఇలా ఫస్ట్ అయితే గ్లూ పెట్టేసుకొని కొంచెం మనము దగ్గరికి చేసుకోవాలన్నమాట. అవి అన్నీ అంటుకున్నాయని మనకు అర్థమైన తర్వాత ఇలా కట్ చేసుకొని మళ్ళీ అటాచ్ చేసేసుకోవాలి. ఇట్లా రౌండ్గా తిప్పుకుంటే అటాచ్ అయిపోతుంది. ఆ తర్వాత ఏం చేయాలంటే స్ట్రైట్గా చేసుకోవాలి. ఇప్పుడు మెలికలుగా ఉంది కదా, దాన్ని అయితే స్ట్రైట్గా చేసుకున్న తర్వాత కరెక్ట్గా మనము ఫస్ట్ ఏం చేయాలంటే అలా చేసి పెట్టుకున్న తర్వాత సైడ్ పెట్టేసుకోండి. ఆ తర్వాత మనము ఏదైతే అనుకుంటున్నామో జెరీ థ్రెడ్ ఉంటుంది కదా, గోల్డ్ కలర్ది కానీ సిల్వర్ కలర్ది కానీ ఏదైనా కానీ ఫస్టే మనము ముడేసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే ఇక్కడ చూపిస్తున్నాను కదా మీకైతే, నేను స్క్రూ డ్రైవర్కి చూపిస్తున్నాను. ఇది చాలా మెథడ్స్లో కూడా చేసుకోవచ్చు, ముందు ముందు వీడియోస్లో నేను చూపిస్తాను నెక్స్ట్ టిప్స్ ఏముంటాయి, ట్రిక్స్ ఏముంటాయి అనేది. ఆ తర్వాత ఇలా ఏదైతే నీడిల్కి మనము జెరీ థ్రెడ్ ఎక్కించి పెట్టుకున్నామో దానికైతే చుట్టేసుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా మీరు చేసుకుంటే చాలా ఈజీ మెథడ్ అనమాట. జస్ట్ మనం స్క్రూ డ్రైవర్కి అవతల వైపు వేసేసుకొని పెద్ద వైపు మన వైపుకి వేసుకోవాలి. మనకి ఎంత సైజులో కావాలో టాజిల్ అనేది ఫస్ట్ కట్ చేసేసుకోకూడదు. జస్ట్ స్మాల్ సైజులో కానీ బిగ్ సైజులో కానీ కట్ చేసుకొని పెట్టుకోండి. ఆ తర్వాత మనము టాజిల్కి మొత్తం చీరకేసిన తర్వాత కట్ చేసుకోవాలన్నమాట. ఇదైతే పాయింట్ గుర్తు పెట్టుకోండి. ఆ తర్వాత నెక్స్ట్ టాజిల్స్ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా మనము ఎన్ని కావాలో అన్ని టాజిల్స్ని రెడీగా చేసి పెట్టుకోవాలి. ఒక్కొక్కటిగా చేసుకుంటూ ఒక్కొక్కటే అటాచ్ చేసుకుంటూ ఉంటే పని అవ్వదు. అందుకోసమని ఫస్ట్ అయితే టాజిల్స్ చేసి పెట్టుకుంటేనే మనకి ఈజీగా అవుతుంది, తొందరగా కూడా అయిపోతుంది అనమాట. ఒక గంటలోనే చేసేసుకోవచ్చు ఇవన్నీ కూడాను మన దగ్గర వస్తువులు ఉంటే. ఏదైతే 200 టైమ్స్ థ్రెడ్ తీసుకోవాలన్నానో దానికి చాలా టైం పడుతుంది. అలానే మనకి బాడీ పెయిన్స్ అనేవి కూడా వస్తుంది, బ్యాక్ పెయిన్ అయితే కంపల్సరీగా వస్తుంది అనమాట. అందుకని చూసుకొని చేయండి. ఇంకా ఇక్కడ కట్ చేసుకుంటున్నాను కదా, ఫస్ట్ అయితే పొడవుగానే కట్ చేసుకుంటున్నాను. టాజిల్ అటాచ్ చేసిన తర్వాత శారీకి అప్పుడు సైజుని బట్టి కట్ చేసుకుంటాను. అయితే రింగ్ తీసుకున్నాను. ఆ రింగ్ లోపలికి నేనైతే ఒక బీడ్ తీసుకున్నాను అనమాట. కరెక్ట్ సైజ్కి సరిపోయేది, కొంచెం పెద్దదైనా తీసుకోవచ్చు. నా దగ్గర ఇదే ఉంది కాబట్టి నేను ఇది తీసుకున్నాను. ఇంకా ఆ తర్వాత శారీకి ఫస్ట్ not వేసేసుకోవాలి 2 టైమ్స్. ఆ తర్వాత రింగ్ని రింగ్ మధ్యలోకి మనకి బీడ్ వచ్చేలాగా చూసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, మధ్యలో నుంచి అవతల వైపు తీసుకోవాలి. మళ్ళీ అవతల వైపు నుంచి లాస్ట్ వైపు తీసుకొచ్చి కొంచెం గట్టిగా లాగేసుకోవాలి ఇప్పుడే, ఎందుకంటే మనం మళ్ళీ థ్రెడ్ని పైకి తీసుకెళ్తున్నాం కదా, అప్పుడు నాట్ అనేది ఈజీగా పడిపోతుంది ఒకేసారి. కాబట్టి మనము ఏం టైట్ చేసుకున్నా ఏం లూజ్ చేసుకున్నా అలానే టాజిల్స్ వేసుకునేటప్పుడు ఇలా దారం తీసుకునేటప్పుడు టాజిల్స్ అనేవి పైకి వచ్చేస్తూ ఉంటాయి, దారాలు అనేవి ఇరుక్కుపోతూ ఉంటాయి. చూసుకొని నాట్ అనేది వేసుకోవాలి. 3 to 4 times అనేది నాట్ వేసుకుంటే ఎక్కువ రోజులు ఉంటుంది, ఊడిపోకుండా కూడా ఉంటుంది.
ఇంకా టాజిల్స్ అనేవి రెడీ అయిపోయినాయి కదా, అన్నీ అటాచ్ చేసేసుకున్న తర్వాత ఒకే సైజులో కట్ చేసుకోవాలన్నమాట. ఒకే సైజులో కట్ చేసుకుంటే మనకి చాలా క్యూట్గా కనిపిస్తాయి, చూడడానికి కూడా శారీకి చాలా అందంగా లుక్ అనేది ఉంటుంది. ఇంకా బేబీ కుచ్చులు అనేవి కూడా ఉంటాయి, అవి కూడా మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోస్లో. ఎన్ని డిజైన్స్ లాగా చేసేసుకోవాలనేది ముందు వీడియోస్లో అనేది మీకు రాబోతున్నాయి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం. టాజిల్స్ అన్ని వేసుకున్న తర్వాత ఇలా లైన్గా కట్ చేసుకున్న తర్వాత ఎలా ఉందనేది చూసేయండి, మీకే అర్థమవుతుంది. శారీకి ఒక గ్రాండ్ లుక్ వస్తుందన్నమాట కుచ్చులు వేసుకోవడం వల్ల. ఇలాంటివి చాలా మోడల్సే ఉంటాయి, కానీ మనకు కుదిరినట్టుగా మనకి ఇంట్లో ఉన్న వస్తువులతో చేసుకోవడం వల్ల మనకి ఇలా ఇంకొంచెం చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, కాస్త అలవాటు ఏంటంటే కొత్త బిజినెస్ అనేది కూడా ఇంట్లోనే స్టార్ట్ చేసుకోవచ్చు. మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి.